అన్న, పుర్నాట కాలంలోన అప్పటి పెద్ద మనుషుల్లో నుంచి ఒక పెద్ద మనిషి ప్రతి పల్లెటూరులోన ఏ ముహూర్తానికి ఏ టయానికి బునియాది వేసాడో తెలియదు, కానీ ఏదైనా కానీ కిరాణీ అంగిట్లో కానీ ఒక మనిషి దగ్గర అప్పుగా తీసుకుంటే కూడా 2 రోజుల తర్వాత అడిగితే, అయ్యో దుడ్లు లేవలేరా, 2 రోజుల తర్వాత ఇస్తాను అంటాడు. 2 రోజుల తర్వాత మళ్ళీ అడిగితే, అయ్యో లేవు, వాడు ఇచ్చేది ఉండే, వాడు ఇచ్చినాక ఇస్తాను ఆయనకేసి అని చెప్తాడు. తిరిగా ఏదైనా ఒక రోజు సోమవారం రోజు పోయి అడిగితే అప్పుడు ఏమంటాడో తెలుసా? జోబులో అయితే ఉన్నాయి డబ్బులు, కానీ మా ఇంట వంట లేదు ఇచ్చేది, ఇస్తే మా ఇంట్లోన అదొక ముడిచెట్టు పోతుంది అనకాసి అని చెప్పి ఈయన రానికాసి అని చెప్తాడు. ఇలాంటి మనుషులు ఉన్నారన్న ఈ సమాజంలోన. అన్న, ఆ బునియాది వేసిన పెద్ద మనిషి ఒక కాస్త హాఫ్ ఫోటో ఇస్తే రెండు ఉదనగడ్డలు ముట్టించి టెంకాయ కొట్టి పూజ చేసి కాళ్ళు మొక్కుతానన్న ఆయనకి.
నిజమేనయ్యా పుల్లారావు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?